మనం పూజలో ఉపయోగించేటటువంటి కొన్ని రకాల చెట్లు మరియు వాటి యొక్క ఆకులను పవిత్రంగా చూస్తుంటాము. అయితే మారేడు చెట్టు యొక్క విశిష్టత మరియు దాని పత్రి యొక్క ప్రాముఖ్యత ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మహాలక్ష్మికి బిల్వ నిలయ అని నామముంది. అందుకే మారేడును శ్రీఫల అని కూడా పిలుస్తారు. బిల్వపత్రాలతో పూజ శివునికి ప్రీతికరం. కార్తీక మాసంలో శివునికి బిల్వపత్రాలతో పూజించటం, శివలింగంపై బిల్వపత్రాలతో అర్చన చేయటం ఆచారం. శ్రీ మహాలక్ష్మి యొక్క తపఃఫలంగా ఆమె కుడిహస్తం నుండి బిల్వవృక్షం అవతరించి శ్రీఫల అని పిలువబడింది. వైఖాసన పాంచరాత్రాగమ సంహితాల్లో మహావిష్ణువు, మహాలక్ష్మి నిత్య పూజల్లో ఉపయోగింపబడే ఎనిమిది పుష్పాల్లో బిల్వపత్రం కూడా పేర్కొనబడింది. వేదకాలం నుండే దేవతలచే పూజింపబడుతూ మారేడు చెట్టు శ్రీవృక్షమని పేరు పొందింది. త్రిగుణ రూపాలైన త్రిదళాలతో త్రిమూర్తులకు ప్రీతికరమైన వేదత్రయి అనే బిల్వవృక్షం ప్రసిద్ధి పొందింది. దేవతలు దీన్ని మక్కువతో నందనవనానికి తీసుకువెళ్లారట. బిల్వం జ్ఞానప్రదమని, ఐశ్వర్యదాయకమని పురాణ సూక్తి. మూడు దళాలు గల మారేడు ఆకులు మంచి వాసన కలిగి ఉంటాయి. అయితే ఈ చెట్టుకు పొడవైన ముళ్ళు ఉంటాయి. ఈ దేవవృక్షాన్ని సాధారణంగా ఆలయాల్లో పెంచుతారు. శ్రీ సూక్తంలో కూడా బిల్వవృక్ష ప్రస్తావన ఉంది. మారేడు చెట్టులో ఔషధంగా ఉపయోగపడని వస్తువు లేదు. దీని వేరు ఆకలిని, జీర్ణశక్తిని వృద్ధి చేస్తుంది. ఆకులు మధుమేహాన్ని తగ్గిస్తాయి. తులసిలాగా మారేడు దళాలను కూడా ఉపయోగిస్తారు. ఒకవేళ అవి దొరకని పక్షంలో ఆ ముందు రోజు వాడిన బిల్వపత్రాలను నీటితో శుభ్రపరిచి పూజలో వాడుకోవచ్చు. మారేడు దళములు మూడు ఆకులు కలిగియున్నవి మాత్రమే పూజకు వాడాలి. బిల్వవృక్షం మరియు బిల్వపత్రి యొక్క విశిష్టతని తెలుసుకున్నారు కదా. శివుడికి ఎంతో ప్రీతికరమైన ఈ బిల్వదళాలను పూజలో ఉపయోగించి ఆ శివుడి అనుగ్రహాన్ని పొందండి. ఓం నమః శివాయ.